బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే అందరి కోసం మాట్లాడడం మనందరికీ తెలిసింది. అటువంటి నాగార్జున శివాజీ ఏడ్చిన ఏడుపు కోసం ప్రస్తావిస్తూ ఎమోషనల్ కూడా అయిపోయారు. ఏంటయ్యా శివయ్య, హ్యాండ్ బాలేదు, ఓకే, అంతలా బాధపడుతున్నావు, సరే అయితే నీకు గేమ్ ఆడలేదు, నువ్వు సరిగ్గా ఆడలేదు అని చెప్పాడని ఆ చిన్నపిల్లడి మాటలు పట్టుకొని అంతలా ఏడవాలా?
తోపు ఊపు చెప్పినందుకే అంతలా కొమ్ములొచ్చేసాయా అంటూ పల్లవి ప్రశాంత్ని వేసుకున్న నాగార్జున.
అందరూ చూస్తున్నారు, ఆడియన్స్ అంతా గమనిస్తున్నారు, నువ్వు ఎంతో చక్కగా ఆడుతున్నావని, మరి ఎందుకు అంతలా బాధపడుతున్నావు?
ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. తప్పప్పులకి సంబంధించిన మాటలన్నీ నాగార్జున వీకెండ్లో ఆడేస్తూ ఉంటారు.
నీకు హెల్త్ బాగాలేకపోతే రెస్ట్ తీసుకో, బిగ్ బాస్ కూడా నీకు సపోర్ట్ చేస్తున్నాడు కదా, ఇంకేం కావాలి?
అలానే నాగార్జున
నీకు బాగాలేనప్పుడు నీ పిల్లలైన పల్లవి ప్రశాంత్ ఉన్నారు, ఎవరున్నాడు, ఎంతో చక్కగా చూసుకుంటున్నారు, నువ్వు కనిపించకపోతే అల్లాడిపోతున్నారు. ఇంతకన్నా మంచి పిల్లలు నీకు ఎక్కడ దొరుకుతారయ్యా బయటికి వెళ్తే? బయటికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నావు అంటూ శివాజీ పల్లవి ప్రశాంత్ ఎవరిని ఎత్తిపడేసిన నాగార్జున. ప్రతి వీకెండ్లో కూడా శివాజీని నాగార్జున పొగడతల వర్షం కురిపించడంతో మిగతా బ్యాచ్ అంతా ఒక్కసారిగా షాక్ అవుతూనే కనిపిస్తున్నారు.